Welcome to Roopa Tailoring. ఇప్పుడు మనమైతే మామూలుగా లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగా పిండుకుంటాం కదండి. వాటర్లో వేసి పిండుకున్న తర్వాత మామూలుగా ఇలా అయితే ఆరేసుకుంటాం మనము. కాకపోతే ఏంటి అంటే ఐరన్ బాక్స్ అనేది యూజ్ చేయకుండా మనం నీట్గా లైనింగ్ క్లాత్ ఎలా ఆరేసుకోవాలో ఇప్పుడైతే చూడండి. ఇలా మనం క్లాత్ తీసుకున్నప్పుడు బండకే వేసుకొని కొంచెం చేతితోటి మనం ఈ విధంగా ప్రెస్ చేసినట్టుగా అన్నామనుకోండి, అసలు ఐరన్ కూడా అవసరం లేదు. అంత నీట్గా అసలు పేపర్ లాగా మనకు ఆరిపోయిన తర్వాత కొంచెం ఫ్యాన్ వేసుకొని ఆరిపోయినాక తీయాలి, కానీ ఎంత నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించే విధంగా మొత్తం ఈ విధంగా మన క్లాత్ ఎక్కడ ముడత ఉన్నా మనం బండ పైన నీట్గా పెట్టేసుకొని ఇలా ఈ విధంగా మనం ప్రెస్ చేసుకున్నట్టు చేస్తే ఒక 5 మినిట్స్ కూడా పట్టదండి మనకు లైనింగ్ అయితే. ఈ విధంగా ఆరేసుకుంటే మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు అసలు ఎక్కడ ముడత అనేది ఉండదు లైనింగు, మనకు అసలు ఐరన్ బాక్స్ అవసరం లేదు. ఇది మాత్రం చాలా యూజ్ అవుతుందండి మనకు ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు. ఈ లైనింగ్ క్లాత్ తోటే మనము పిండి అక్కడ పడేసుకుంటే అది ముడతలు అయిపోతుంది. ఒక్కొక్కసారి ఐరన్ చేయాల్సి వస్తుంది, పవర్ ఉండదు. అందుకోసం అయితే ఈ విధంగా నేనైతే బ్లౌజెస్కి ఈ విధంగా ఆరేసుకొని స్టిచ్ చేస్తున్నాను. చాలా బాగుందండి, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మనం ఎక్కడ ముడతలు ఉన్నా మంచిగా నీట్గా చేయితోటి సర్దేసుకోవాలి. ఇట్లా క్లాత్ లాగినట్టుగా అనేసుకున్నాము అంటే సరిపోతుంది. ఈ విధంగా అనుకున్న తర్వాత మనం ఫ్యాన్ వేసుకున్నా సరే, లేదు మనకు కొంచెం అర్జెంట్ లేదు అనుకుంటే అలా వదిలేసిన గాలికైనా సరే ఆరిపోతుంది. ఇలా ఇప్పుడైతే నేను మీకు చూపించగా ఫ్యాన్ అయితే వేసాను. మొత్తం ఫ్యాన్ వేసుకొని ఆరిపోయిన తర్వాత మనం క్లాత్ తీస్తే చూడండి ఒక పేపర్ లాగా వచ్చేస్తుంది. ఆ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా దగ్గర నుంచి కూడా చూడండి, మనకు ఐరన్ చేసినట్టుగానే ఉంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం నార్మల్గా ఇంకా దాన్ని ఇట్లా లాగినట్టుగా గుంజాల్సిన పని కూడా లేదండి. మనం ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసేసుకొని మనం ఎలా అయితే కట్ చేయాలి అనుకుంటున్నామో ఆ విధంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ ఐడియా అనేది ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మనము రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఎంత అంటే చాలా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక like, share and subscribe. Thank you. Thank you for watching.